Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. హ్యాపీ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆముదాలదిన్నె గిరిజన కాలనీలో నిరుపేద గిరిజనులకు దుప్పట్లు, భోజనం పంపిణీ. ఈరోజు కావలి పట్టణ నివాసి నిరుపేదల పాలిట పెన్నిధి అయిన కీర్తిశేషులు శ్రీ నల్లూరి రామ్మూర్తి పదకొండవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులైన నల్లూరి మధుబాబు, నల్లూరి గోపిచంద్ర దాతృత్వంతో ఇంతటి మంచి కార్యక్రమం నిర్వహించడం జరిగిందని హ్యాపీ సేవా సంస్థ అధ్యక్షులు సయ్యద్ గనీబాషా తెలిపారు. ఈ సందర్భంగా గనీబాషా మాట్లాడుతూ గత రెండు సంవత్సరాలుగా మా సంస్థ ద్వారా వారి తండ్రి వారి జ్ఞాపకార్థం ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు వారి కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ప్రతి ఒక్కరూ ఇదే విధంగా పేద ప్రజలకు సాయం అందించాలన్నారు. ఈ కార్యక్రమంలో లోక్ అదాలత్ సభ్యులు ఎం మాలకొండారెడ్డి, హ్యాపీ సేవా సంస్థ సలహాదారులు చేవూరు ప్రభయ్య, షేక్ చాంద్ బాషా, సయ్యద్ నౌషాద్ అలీ, సోమిశెట్టి మాల్యాద్రి తదితరులు సేవలందించారు.
ఈరోజు హ్యాపీ స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఆముదాల దిన్నె గిరిజన కాలనీలో అన్నదానంతో పాటు దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతగా నల్లూరి మధుబాబు, నల్లూరి గోపీచంద్ వాళ్ళ తండ్రి గారైనటువంటి నల్లూరి రామ్మూర్తి గారి ఈరోజు పదకొండవ వర్ధంతి సందర్భంగా ఎటువంటి హంగులకు ఆర్భాటాలకు పోకుండా నిరుపేదలకి సేవలు అందిస్తున్న వారి దాతృత్వం ఎంతో అభినందనీయం. ప్రతి ఒక్కరు కూడా ఇలాగే ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్నానని ముందుకొచ్చి నిరుపేదలను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నల్లూరి రామ్మూర్తి గారు చాలా నిరుపేదలకి అండగా అండదండలుగా నిలిచేవారు. వారు నాకు మంచి సుపరిచితులు. ఏదన్నా సహాయం కావాలని నేను వెళ్ళిన వెంటనే ఇదిగోమ్మా ఈ సరిపోద్దా, లేకపోతే ఇంకేదన్నా నా ద్వారా హెల్ప్ చేయమంటావా అని ముందుండే వ్యక్తి. అటువంటి వ్యక్తిని ఈరోజు మేము స్మరించుకోవడం ఎంతో ఆనందంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు మా తరచూ ప్రతి సంవత్సరం కూడా మా సంస్థ ద్వారానే ఇలాగే నిరుపేదల మధ్య జరుపుకోవాలని చెప్పేసి నేను ఆకాంక్షిస్తూ, వాళ్ళ కుమారులైనటువంటి Nalluri
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.